ఆయన మా వాళ్ళకి అయితే 10 రోజుల వేటలో అయితే చాలా అంటే చాలా పెద్ద చేప అయితే పడ్డదన్న. చూడొచ్చు మీరు కూడా. సుమారుగా ఈ చేప వెయిట్ అయితే 400 కేజీలు అయితే వచ్చిందన్న. చూసారు కదా, మేము అయితే 8 మంది ఉన్నా సరే బయటకి అయితే లాగలేకపోతున్నాం. చూడండి, చాలా అంటే చాలా పొడవు అయితే ఉందన్న. ఈ చేపను మా ప్రాంతంలో కొమ్ముకొనం చేప అని పిలుస్తామన్న. అలాగే ఇంగ్లీష్లో బ్లాక్ మరీన్ ఫిష్ కూడా అంటారు. చూడండి అన్న, ఎంతమంది లాగినా సరే బయటకు అయితే రావడం లేదన్న. అసలు అయితే ఇంత పెద్ద చేప అనేది మార్కెట్కి అయితే వెళ్ళదన్న. ఎందుకంటే మార్కెట్లో రేటు ఉండదన్న ఇంత పెద్ద చేపలకి అయితే. నేనైతే ఫస్ట్ టైం అన్న ఇంత పెద్ద చేప అయితే చూడడం. 400 కేజీలు అంత ఆసమాస కదన్న. చూసారు కదా, ఇటువంటి చేపలు అనేది రేరుగా పడతాయి అన్న. అంటే లోపల పడినప్పుడు అయితే కొంచెం ఈజీగా అయితే బోట్లోకి లాక్కోవచ్చు. ఇంత పెద్ద చేప కాటేయడానికి అవ్వకపోతే రెండు ముక్కలు చేసి అయితే కాట అనేది వేస్తున్నారన్న. ఒక్క చేప ఎంత వచ్చిందని చూపిస్తాను చూడండి అన్న, వాళ్ళే చెప్తారు ఎన్ని కేజీలు వచ్చిందని.
148 కేజీలు.
ఒక్క ముక్క అయితే 248 కేజీలు అయితే వచ్చిందన్న. చూసారు కదా, ఈ ముక్క అయితే 150 కేజీలు అయితే వచ్చింది. టోటల్గా 400 కేజీలు అయితే వచ్చిందన్న ఈ చేప అయితే. మన వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి అన్న.